గోంగూరలో ఎప్పుడైనా ఇలా పల్లీలు వేసి పచ్చడి తయారు చేశారా? రైస్లోకి అయితే సూపర్ ఉంటుందండి. ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే ఇంత మంచి పచ్చడి రెసిపీని ఎవరూ మిస్ అవ్వకూడదు. ముందుగా ఒక ఫ్లేమ్ మీద కడాయిని పెట్టుకొని అందులోకి పల్లీలు వేసుకుని బాగా ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోనే ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక మెంతులు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే ఆయిల్లోనే నీళ్ళల్లో శుభ్రంగా కడిగి గోంగూరను వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఆకును మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టి చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి వేయించిన పల్లీలను వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించిన ఎండుమిర్చి, మెంతులు కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేయించిన గోంగూర వేసుకోవాలి. అలాగే ఆనియన్ కూడా వేసేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇంకా లాస్ట్గా వచ్చేసి పోపు ప్రిపేర్ చేసుకొని పచ్చడి మొత్తాన్ని పోపులో వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిపి దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. If in case మీకు రోలు అవైలబుల్ ఉంటే మిక్సీ కన్నా కూడా రోల్లో దంచుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. If you like my video, please do subscribe.